రెడీ పంపకం ప్రోగ్రామ్ లో స్టేటస్ అప్డేటు నెక్స్ట్ కొంచెం స్మాల్ చేంజెస్ చేస్తున్నాం దాని గురించి ఇప్పుడు మన జిల్లా టార్గెట్ యాక్చువల్లీ రెండు సంవత్సరాలకి లెవెన్ త్రీ నైంటీ సెవెన్ సో ఈ ఇయర్ టార్గెట్ ఈస్ ఫైవ్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ త్రీ ఐదు వేల ఆరు వందల యాభై మూడు అండ్ నెక్స్ట్ ఇయర్ టార్గెట్ ఫైవ్ సెవెన్ ఫోర్ సో ఈ రోజు వరకు మనం అప్రాక్సిమేట్గా ఇరవై శాతం గ్రౌండింగ్ అయిపోయింది ఆగస్ట్కి రెండు వేలే తీసుకుంటాం నెక్స్ట్ వీక్ వచ్చే నెలలో తీసుకుంటాం సో తొందర ఏం లేదు భయము లేదు ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ త్రీ ఈ సంవత్సరం టార్గెట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం మాకు ఓన్లీ రీజన్ ఈ రూల్ కొంచెం ఎందుకు చేంజ్ చేస్తున్నాం అంటే వీ హీన్ దట్ అంటే మనం ఆర్డర్ లో పోతుంటే ఆ రోజు వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు సో మా గ్రౌండింగ్ లో కొంచెం అక్కడ గొర్రెలు కొని వెయిట్ చేస్తున్నాము బెనిఫిషరీస్ ని తేవటంలో డిలేస్ అవుతున్నాయి సో ఈ గ్యాప్ లక్ చేసుకోవడానికి వీ థాట్ వీ వుడ్ డూ డీడీస్ అన్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకొని దెన్ వీ విల్ టేక్ ఇట్ ఫ్రమ్ దేర్ అని అంటే లిస్ట్ ఏ లో ఉన్న బెనిఫిషరీస్ ఫస్ట్ టూ థౌజండ్ ఈ నెల చేస్తాము నెక్స్ట్ నెల విల్ మళ్ళీలర్ ఎక్సర్సైజ్ ఇప్పుడు మనకి వన్ నాట్ వన్ సొసైటీస్ ఉన్నాయి అందులో వాళ్ళు ప్లీజ్ అప్లై చేసుకోండి అంటే వచ్చే గొర్రెలు అన్ని మనము ట్యాగ్ చేసుకొని తీసుకొస్తున్నాము సో థర్టీ వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ కి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరంగల్ అర్బన్ పేరు మీద లిస్ట్ ఏ లో ఉన్న బెనిఫిషరీస్ డిస్టిక్ట్ ఆఫీస్ ఆఫీస్లో వచ్చేసి నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ లో ప్లీజ్ తొందరగా ఇచ్చేసేయండి అగైన్ ఐఎమ్ సెయింగ్ ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ బేసిస్లో 2000 people next one month. Hi everyone, this is Ashia. Please subscribe to Friday Poster. Please subscribe to Friday Poster. Please subscribe to Friday Poster. For very interesting and hot updates, subscribe to Friday Poster. Please subscribe to Friday Post. Please subscribe to Friday, Post. Please subscribe to Friday Poster. Friday Poster. Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.